నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జూలై నెల 28 2025 సోమవారం నాటి పంచాంగం ప్రకారము ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము తెల్లవారుజామున 5:58, సూర్యాస్తమ సమయం సాయంత్రం 6:47. ఈరోజు తిథి చవితి రాత్రి 11:28 వరకు. తదుపరి పంచమి తిథి ప్రవేశము. నక్షత్రం పూర్వ ఫల్గుని అనగా పుబ్బ సాయంత్రం 5:35 వరకు. తదుపరి ఉత్తర ఫల్గుని అనగా ఉత్తర నక్షత్ర ప్రవేశము. ఈరోజు వర్జము రాత్రి 1:21 నుండి తెల్లవారుజామున 3:04 వరకు. దుర్ముహూర్త సమయం మధ్యాహ్నం 12:48 నుంచి మధ్యాహ్నం 1:39 వరకు. తిరిగి మరలా మధ్యాహ్నము 3:22 నుంచి సాయంత్రం 4:13 వరకు. రాహుకాల సమయం ఉదయం 7:34 నుంచి ఉదయం 9:10 వరకు. యమగండ కాలం ఉదయం 10:46 నుంచి మధ్యాహ్నం 12:22 వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున 4:22 నుంచి తెల్లవారి 5:10 వరకు. అమృత ఘడియలు ఉదయం 10:52 నుంచి మధ్యాహ్నం 12:33 వరకు. జూలై నెల 26 2025 శనివారం నాటి గ్రహస్థితులు కానీ పంచాంగం ప్రకారము దినఫలితాలు కానీ చూసినట్టయితే కనుక ఈరోజు అనగా 26 గ్రహస్థితులు చూసినట్టయితే సూర్యుడు కర్కాటక రాశిలో 2 డిగ్రీలలోను, చంద్రుడు వృశ్చిక రాశిలోను, బుధుడు కర్కాటక రాశిలో వక్రస్థితిలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు సింహంలోను, కుజుడు మిథునంలోను, బృహస్పతి వృషభంలోను, శని భగవానుడు కుంభరాశిలో వక్రగతిలో సంచారం చేస్తుండగా రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితాలు మేషరాశి వారికి ఈరోజు శనివారం కావడం వల్ల శని ప్రభావము గణనీయంగా ఉండే అవకాశం కనబడుతోంది. పనులు ఆలస్యంగా అవుతాయి. ఉద్యోగస్తులకు ఒత్తిడితో కూడినటువంటి రోజు ఈరోజు. కుటుంబంలో మితంగా మాట్లాడాలి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టవలసిన సమయము. మీకు చెప్పదగిన పరిహారము నల్లని బట్టలను దానంగా ఇచ్చుకోవడంతో పాటు శని భగవానుడి యొక్క స్తోత్ర పారాయణ చేసినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు కొన్ని అనుకోని అనుకూలన సంఘటనలు కూడా చోటు చేసుకునే అవకాశం కనబడుతోంది. వృత్తిపరంగా మంచి అవకాశాలు వస్తాయి. ధనానికి సంబంధించినటువంటి మార్గాలు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. కుటుంబ సభ్యులతో అనురాగం పెరుగుతుంది. మీకు చెప్పదగినది శుక్రవారాలలో అమ్మవారి ఉపవాసం ఉండి, అంటే లక్ష్మీ అమ్మవారికి ఉపవాసం ఉండి గంగాజలంతో కనుక శివుడికి అభిషేకం చేసినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి యొక్క ఫలితాలు అనేక విషయాలలో మీకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏ పని తొందరగా చేయలేకపోవడం కానీ, చేసిన పనులు జాప్యం అనగా లేట్ అవ్వడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయం మీద జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థులకు ఏకాగ్రత తగ్గడంతో పాటు కొంతమంది విద్యార్థులు విఫలమయ్యేటట్టు అంటే ఫెయిల్ అయ్యేటట్టుగా కనబడుతోంది. నిరాశ చెందకండి, మరలా తిరిగి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఈ రాశిలో ఉండేవారు కుటుంబంలో కానీ లేదా మీరు పనిచేసే కార్యాలయాల్లో కానీ మీరున్న ప్రదేశంలో కానీ వాదనలకు చెలరేగే అవకాశాలు, పరిస్థితులు మీకు కల్పించబడతాయి. వాటి నుంచి మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము గోమాత సేవ చేసుకోవడంతో పాటు గోమాతకి గ్రాసాన్ని తినిపించినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈరోజు మీకు అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది. ఏ రంగంలో ఉన్న వారికైనా సరి అయిన ఫలితాలు వచ్చేటట్టుగాను మీరు కార్యసిద్ధి, కార్యజయము సక్సెస్ అయ్యేటట్టుగా కనబడుతోంది. ఏ పని నిమిత్తంగా మీరు బయటకు వెళ్ళినా విజయంతోనే తిరిగి వచ్చేటట్టుగా కనిపిస్తోంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ రావడము, స్థానచలనాలు కూడా ఇక్కడ గోచరిస్తున్నాయి. మీ మాటకు ప్రాధాన్యత ఉండేటట్టుగా ఈరోజు కనబడుతోంది. ప్రయాణానికి మాత్రము ఇది మంచి సమయం కాదు. తప్పదు అని అనుకున్నప్పుడు దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుని కనుక ప్రయాణం చేసినట్టయితే ఒకంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. మానసికంగా ఈరోజు మీకు అలజడి, విశ్రాంతి లేనితనము కొంచెం ఇబ్బందికరంగా ఉండేటట్టుగా గోచరిస్తోంది. దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము సాయంత్రం సమయంలో చంద్రుడికి పాలను నైవేద్యంగా పెట్టి దాన్ని మీరు స్వీకరించినట్టయితే చంద్రగ్రహ సంబంధిత దోషాలను పోగొట్టుకుంటారు. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు చూసినట్టయితే కనుక మీరు అన్నిటా జయం కలగడంతో పాటు ఏ పని సాధించినా సక్సెస్ చేయగలుగుతారు. శక్తివంతంగా ఉంటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టవచ్చు. కొత్త కొత్త పరిచయాలు కలిగే అవకాశం కనబడుతోంది. నూతన వ్యాపారాలకు మీరు కొత్తగా రావడానికి కానీ లేదా ఉన్న వ్యాపారాన్ని మాడిఫై చేయడానికి కానీ ఇది అనువైన సమయము. పెట్టుబడులకు కూడా చక్కని సమయము. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్ప పెద్దగా ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించడం లేదు. అయితే మీకు పరిహారంగా ఆదిత్య హృదయాన్ని చదవడంతో పాటు నవగ్రహ ఆలయంలో సూర్యుడికి సంబంధించిన దానాలు కానీ జపాలు కానీ చేయించుకోవడంతో పాటు అవి మాకు కుదరదు అని అనుకున్న వాళ్ళు కేజింపావు గోధుమలను కనుక దానం చేసుకున్నట్టయితే గోచార రీత్యా రవిగ్రహ సంబంధిత దోషాలను పోగొట్టుకుంటారు. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశిలో ఉండేవారికి ఏ పని తలపెట్టినా ఈరోజు కార్యహాని జరిగేటట్టుగా కనబడుతోంది. ఇబ్బందులు కూడా ఎక్కువ పడేటట్టుగా గోచరిస్తోంది. ధనానికి సంబంధించి ఇబ్బందులు కానీ మోసపోవడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థికంగా కొన్ని ఖర్చులు, అనుకోని ఖర్చులు రావడమా లేదా ధనం పోగొట్టుకోవడమా, అంటే ప్రయాణాల్లో పోగొట్టుకోవడం కానీ లేదా అంటే మీరు మొబైల్లో చేసే ఆర్థిక ట్రాన్సాక్షన్స్ వేరే పర్సన్కి వెళ్ళడం కానీ ఇట్లాంటి ఇబ్బందికరమైన ధనానికి సంబంధించిన ఇబ్బందులు కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబం ద్వారా కొంత మానసిక ఒత్తిడి నుంచి బయటపడే అవకాశం కనబడుతోంది. పాత మిత్రుల దగ్గర నుంచి మీకు ఒక శుభవార్త అందే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము నల్ల తిలలను దానంగా ఇచ్చుకోవడంతో పాటు నవగ్రహ ఆలయంలో శని భగవానుడికి దీపం కనుక పెట్టినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారు శ్రమించి పనిచేస్తేనే తప్ప ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే శ్రమించి పనిచేస్తేనే మీకు ఫలితాలు ఉంటాయి. లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణాలు కానీ, కొంతమంది విద్యార్థులైతే మానేసి తర్వాత చదువుదాము ఇలాంటి డెసిషన్స్ తీసుకునే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకు కూడా ఇబ్బందికరమైన వాతావరణం కనిపిస్తోంది. పాత ఒప్పందాలు మీకు ఇబ్బందికరంగాను, పాత క్లయింట్స్ కానీ పాత వినియోగదారులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా గోచరిస్తోంది. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక లాభము లేదు, నష్టము లేదు, మిశ్రమమైన ఫలితాలు ఈరోజు కనబడుతున్నాయి. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అయితే చెప్పదగిన పరిహారము శివాలయంలో మీ పేరిట అభిషేకం చేయించుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశిలో ఉండే వారి యొక్క పరిస్థితి చూసినట్టయితే చంద్రుడు మీ రాశిలో ఉండడం వల్ల మీకు భావోద్వేగాలు అధికమవ్వడంతో పాటు కొన్ని ఇబ్బందికరమైన సిచ్యుయేషన్స్ మీరున్న ప్రదేశంలో, అది కుటుంబం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదంటే రాజకీయ పరంగా కావచ్చు, లేదా వ్యాపారం కావచ్చు, మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ పరిస్థితులు ఈరోజు ఇబ్బందికరంగా ఉండే అవకాశం కనబడుతోంది. ఏ నిర్ణయం తీసుకున్నా జాగ్రత్త తీసుకోండి, లేదా అనుభవజ్ఞుల సలహాతో నిర్ణయాన్ని తీసుకోండి. కుటుంబ సభ్యుల్లో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం కానీ, లేదా మాట పట్టింపులు కానీ, గొడవలు చెలరేగడం కానీ, బంధుమిత్రులతో విరోధం కానీ జరిగే అవకాశం కనబడుతోంది. ఈరోజు మాటను చాలా జాగ్రత్తగా వాడుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో జంట నాగులకు పాలు పోసి పూజ చేసుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశిలో ఉండే వారి యొక్క ఫలితాలు నూతన విద్యా అవకాశాలు విద్యార్థులకైతే, నూతన ఉద్యోగ అవకాశాలు ఉద్యోగస్తులకు, నూతన వ్యాపార మార్గాలు వ్యాపారస్తులకు, ఇలా మీ మీ రంగంలో కొత్త కొత్తవి అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది. దానికి సంబంధించిన నిర్ణయాలు కానీ, లేదా అంటే ఏదైనా అనుభవంతో ఎవరినైనా కనుక్కోవడం కానీ, ఇలాంటివి ఏమైనా చేసి మీరు యాక్సెప్ట్ చేసే ప్రయత్నం చేయండి. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. తర్వాత మీకు చెప్పదగిన పరిహారము ఏదైనా బ్రాహ్మడుకు దేవాలయంలో కానీ పేద బ్రాహ్మడికి కానీ స్వయం పాకాన్ని దానంగా ఇచ్చినట్టయితే గ్రహరీత్యా కానీ గోచారరీత్యా కానీ సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి కొన్ని పనులు ముందు వెళ్ళడము, కొన్ని పనులు వెనక్కి వెళ్ళడము, ఇలా మిశ్రమ ఫలితాలు ఈరోజు గోచరిస్తున్నాయి. మిత్రులతో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. వాహనం కొనుగోలు చేసేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. దీంతో పాటు భూమి వస్తువు కూడా కొనుక్కునేందుకు ఛాన్సెస్ అయితే కనబడుతున్నాయి.
మానసిక శాంతి కోసము మీరు ధ్యానం చేసినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. మీకు చెప్పదగిన పరిహారము నల్ల నువ్వులతో దీపాన్ని పెట్టండి. నల్ల వస్త్రాలను ఈరోజు ఏ పని మీద వెళ్ళినా ధరించే ప్రయత్నం చేసుకోండి. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి మీ ప్రతిభ వెలుగులోకి రావడంతో పాటు మీ బాధ్యతలు కూడా ఎక్కువయ్యే అవకాశం కనబడుతోంది. అవి స్వీకరించాలా వద్దా అనేది మీరు యోచన చేసుకుని దానికి సంబంధించిన నిర్ణయాన్ని తీసుకోండి. నూతన వ్యవహారాలు ప్రారంభించవచ్చు. అనగా ఎవరైనా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలన్నా, ఉద్యోగంలోకి వెళ్ళాలన్నా, విద్య నేర్చుకోవాలన్నా, వ్యాపారం పెట్టాలన్నా, లేదా యాడ్స్ ఇవ్వాలన్నా, ఇలా మీరు ఏదైనా కొత్తగా ఆలోచిస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేసేందుకు ఈరోజు మంచి రోజు. ప్రేమలో స్థిరత్వం ఏర్పడుతుంది. ఉద్యోగంలో మార్పులకు కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశం కనబడుతోంది. అవి కూడా మీకు అనుకూలంగానే ఉంటాయి. మీకు చెప్పదగిన పరిహారము కుంభరాశి వారు అంటే ఈ రాశిలో ఉండేవారు జంతువులకు కానీ పక్షులకు కానీ ఆహారాన్ని పెట్టే ప్రయత్నం చేసినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండేవారికి పాత సంబంధాల మీద విశ్వాసం పెట్టుకోండి. గతంలో మీరు ఏదైనా పొరపాట్లు చేసినా లేదా సర్దుబాట్లు చేసినా కానీ అవి తిరిగి మళ్ళా పునరావృతమయ్యేటట్టుగా గోచరిస్తోంది. ఆ విషయంలో అలర్ట్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. అంటే టెంపరీ బేసిస్ మీద చేసేవాళ్ళు కానీ లేదా కొంత కాంట్రాక్ట్ బేసిస్ మీద చేసేవాళ్ళు కానీ వాళ్ళకి స్థిరత్వం అనేది ఏర్పడుతుంది, అంటే పర్మనెంట్ అవుతుందన్నమాట. ప్రయాణాలు ఫలప్రదమవుతాయి. అయినప్పటికీ ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి. ఆత్మవిశ్వాసంతోనే ఈరోజు మీరు ముందుకు వెళ్ళడం కానీ ఏ పనైనా చేయడం కానీ చేయాలి. మీకు చెప్పదగిన పరిహారము రామాలయాన్ని దర్శించి అక్కడ మీ కష్టాన్ని కానీ ఏదైనా చెప్పుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.